Hi.
Hi Vijay, ఏమిట్రా ఈ రోజు మరీ హుషారుగా ఉన్నావు?
ఇది మన మామూలేరా? Life is short, I don't want make it short, you see.
Hello mister.
Yes, what can I do for you?
No no, మీరు నాకేం చేయనక్కర్లేదండి. మీరు మీ కెమిస్ట్రీ బుక్ పారేసుకున్నారండి. మీరు చూడకుండా వెళ్ళిపోయారు కానీ నేను మాత్రం చూశానండి. చూసిన వెంటనే తీశానండి. పాపం, ఈ పుస్తకం పోతే మీరు బాధపడతారు కదండి. మీరు చూడలేదు కదా నేను తీసుకున్నాను అనుకోండి, అది చాలా తప్పు కదండి. అందుకే నేనే మీ దగ్గర తీసుకొచ్చాను. ఏమిటండి అలా చూస్తున్నారు? పుస్తకం నా మొహంలో లేదు, చేతిలో ఉంది.
Hello, good evening. Thank you very much.
దేనికి thanks?
అదేనండి, ఉదయం నేను పోగొట్టుకున్న నా అమూల్యమైన కెమిస్ట్రీ బుక్ చూశారు, దాన్ని తిరిగిచ్చారు కదా, అందుకని.
దానికప్పుడే thanks చెప్పారు కదా, మళ్ళీ thanks చెప్పడం ఎందుకు?
ఉదయం చెప్పిన మాట వాస్తవేనండి, కానీ ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని చూస్తూ ఉంటే మరోసారి thanks చెప్పరా, మరోసారి thanks చెప్పరా అని నా అంతరాత్మ ఒకటే ఘోష పెడుతుందండి. లేకపోతే చెప్పుండేవాడిని కదండి.
చూడండి మిస్టర్, మీరు నాకు thanks చెప్పడం కోసం నాతో ఎక్కువగా మాట్లాడడం, మన ఇద్దరం మాట్లాడడం, నలుగురు చూడడం, ఆ చూసిన వాళ్ళపై చూడని వాళ్ళతో చెప్పడం, వాళ్ళు మనం చూడడానికి మళ్ళీ రావడం, మీరు మళ్ళీ వాళ్ళు వచ్చారు కదా అని thanks చెప్పడం, దీనికి ఇంకా అంత ఉండదు. కానీ నేను అసలే చాలా క్లుప్తంగా మాట్లాడే మనిషిని, మీరు నన్ను మాట్లాడించొద్దు, వెళ్ళిపోండి.
చూడండి మేడం క్లుప్తం గారు, మీరు క్లుప్తంగా నా కారులోకి వచ్చేస్తే నేను గుప్తంగా మిమ్మల్ని మీ దగ్గర డ్రాప్ చేస్తాను. ఓకే?
No thanks.
మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. Please come.
No.
Yeah, but I say yes.
Shut up.
Okay, I go.